దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహారను ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార రెండిట్లో ఏదైనా నైవేద్యాన్ని పెట్టచ్చు. నిమ్మకాయ పులిహార ఒకరోజు నైవేద్యంగా పెడతారు. దీనికోసం మనం ఎంతైతే అన్నం తీసుకుంటున్నామో దానికి సరిపడా నిమ్మకాయలను కట్ చేసి వాటి రసాన్ని తీసుకోవాలి. గింజలు లేకుండా వాటి రసాన్ని తీసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా ముందుగానే అందులో వేసి బాగా కలుపుకోవాలి. నిమ్మరసంలో ఏమైనా గింజలు ఉంటే వాటిని తీసి పక్కన పెట్టుకుని ఈ రసాన్ని కాసేపు పక్కనుంచుకోవాలి. అన్నాన్ని ముందుగానే వండుకుని దాన్ని చల్లారనివ్వాలి. ఈలోగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. పోపుతో పాటు వేరుశనగ గుళ్ళను కూడా మనం వేసేస్తే ఇవి సరిగ్గా వేగవు కాబట్టి ముందు వీటిని కాసేపు వేయించుకున్న తర్వాత పోపు మిశ్రమాలన్నింటినీ కూడా వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు వేసి ఇంకాసేపు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు మొత్తం వేగిన తర్వాత కాస్త పసుపుని ఇందులో వేసుకోవాలి. అన్నం వండేటప్పుడు వీలైతే పసుపు వేసి వండుకోవచ్చు. ఒకవేళ అప్పుడు వేయకపోతే ఇప్పుడు కాస్త పసుపు వేసి ఒక్కసారి వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులో అన్నం వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో పులుపు, ఉప్పు చూసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుంటే నిమ్మకాయ పులిహార రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహారను ఒకరోజు తయారు చేసి నైవేద్యం పెట్టండి.